వికసిత్ భారత్ సంకల్పము సమావేశం విజయవంతం. అప్పిశెట్టి ఉదయ్ శంకర్ భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు. ఈ రోజు జిల్లా పర్యటనలో భాగంగా జాతీయ రాష్ట్ర జిల్లా అధ్యక్షుల ఆదేశానుసారం జిల్లా పర్యటనలో భాగంగా గిద్దలూరు అసెంబ్లీ పర్యటనలో భాగంగా జిల్లా అధ్యక్షులు గిద్దలూరు సాయిబాబా ఫంక్షన్ హాల్లో గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ ఆధ్వర్యంలో వికసిత భారత్ సంకల్ప విజయోత్సవ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు శ్రీ సెగ్గం శ్రీనివాసులు, మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ పివి శివారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాసరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, అసెంబ్లీ కో కన్వీనర్ గుమ్మా రాముడు, జిల్లా మైనారిటీ అధ్యక్షుడు షేక్ ఖాదర్ వలీ షఫీ మరియు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్రీ సిగ్గం శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి బీజేపీ నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ సారథ్యంలో 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్రం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను కరపత్రాలను ప్రతి బూత్లో బూత్ అధ్యక్షులు ఆధ్వర్యంలో కరపత్రాలను పంచాలని, అంతేకాకుండా పార్టీ సభ్యత్వాలను పెంచాలని కార్యకర్తలకు నాయకులకు సూచించడం జరిగింది. జిల్లాలో గిద్దలూరు అసెంబ్లీ బీజేపీ చాలా చురుకైన కార్యకర్తలను కలిగి ఉండడం చాలా సంతోషం తెలియజేయడం జరిగింది.
దాదాపు 12 లక్షల వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా కల్పించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మాజీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కో కన్వీనర్లు డాక్టర్ జేవి నారాయణ గారు, సుబ్బరాయుడు గారు, అట్లానే పట్టణ అధ్యక్షులు శంకర్ గారు, ప్రధాన
మొత్తం బ్యాక్గ్రౌండే రావాలంటే ఆడ ఆరుగురు పడతారు అంతే. రైట్.
వేసుకోవడానికి స్థలం లేదని చెప్పేసి మీకు 40 అడుగులు ఉంటే ఇంకొక 2 అడుగులు ముందుకు రోడ్డు వెళ్ళింది కాకుండా మీ 40 అడుగుల్లో ఇల్లు కట్టుకొని దాంట్లో కనీసం ఒక మూలలో కొంచెం ఒక 4 4x4 స్థలం వదిలేసి అక్కడ ఒక చెట్టు వేసుకుంటే ఆ చెట్టుతో మరి ఫలాలు ఇచ్చే చెట్టు ఏమి, పూలు ఇచ్చే చెట్టు ఏమి, అలాగే పర్యావరణ.
అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ సంస్కరణ చేస్తూ వారు రావడంతోనే పెద్దలు కూడాను ఒక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని వారి యొక్క పరిపాలన ఎలా ఉంటుంది, ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు అనే దానికి ఒక నిదర్శనం మనం చెప్పుకోవచ్చు. అట్లానే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నానుడితోటి అంత్యోదయ స్ఫూర్తితోటి.
ఇతరులకు వారి ఓటు హక్కును.
వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు నిర్మించడానికి సహకారం అందిస్తాను. కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని.
నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల సేవా సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గిద్దలూరు రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారు అధికారంలోకి వచ్చినప్పుడు మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ఆర్థిక పరంగా 11వ స్థానంలో ఉంది. అదే 2025 నాటికల్లా ప్రపంచంలో 4వ స్థానంలో ఆర్థిక శక్తికి ఎదిగింది. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టుకొని సంక్షేమ పథకాలు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో అంత్యోదయ స్ఫూర్తితోటి దేశంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో క్రింది స్థాయిలో వాళ్ళకి అందరికీ అందాలని ఉద్దేశంతో వారు అనేక కార్యక్రమాలు చేపట్టారు. అలానే మన కరోనా టైంలో కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మనం ఉచితంగా కరోనా వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో గరీబ్ కళ్యాణి అన్నా యోజన పథకం కూడా ప్రారంభించి ఇప్పటికి కూడా ఆ పథకం కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ రకంగా అనేకమైన సంక్షేమ పథకాలు మహిళలకు కూడా దీపం, మన రాష్ట్ర దీపం పథకంతో నడుస్తున్న ఏదైతే ఉందో అందరికీ కూడా ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయిని, మంచి నీటి కుళాయిలు ఇస్తూ ఉన్నారు. ఇల్లు ఎవరికైతే లేవో ఆవాస్ యోజన పథకం కింద ఉచిత గృహాలు కూడా నిర్మిస్తూ ఉన్నారు. అలానే రక్షణ రంగంలో చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో జరిగినటువంటి కాశ్మీర్ పహల్గాం దాడిలో మన 26 మంది టూరిస్టులు ఎవరైతే చనిపోయారో 26 మంది మన తోబుట్టువులే సింధూర్ అని, నుదుట సింధూర్ అని గుర్తు చేసిన సందర్భంగా సెంటిమెంటల్గా ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేసి ఉగ్ర శిబిరాలు ఏవైతే ఉన్నాయో 9 శిబిరాల మీద సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళని తుదముట్టడం జరిగింది. పాకిస్తాన్ ఏ విధంగా అయితే మన ముట్టికాయలు వేస్తుందో, యుద్ధానికి రెచ్చగొడుతుందో, అందుకని వాళ్ళ మీద కూడా 11 ఎయిర్ బేస్ల మీద దాడి చేసి ఎయిర్ బేస్లు కూడా భస్మీపటలం చేయడం జరిగింది. అలానే ఇంతకుముందు మన ఇతర దేశాల నుంచి యుద్ధ సామాన్లు దిగుమతి చేసుకునేవాళ్ళు. ఇవాళ మనం యుద్ధ సామాగ్రిని ప్రపంచ దేశాలకి ఎగుమతి చేసే స్థాయికి వచ్చాము. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు తీసుకుని ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. అలానే రాబోయే 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా చేసుకొని భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి నరేంద్ర మోడీ దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆ దిశగా పయనిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతా కే జై, భారత్ మాతా కే.